Telugu తల్లికి పట్టుచీర కట్టినట్లుగా కలకల్లాడుతున్న ఈ ఊరి పేరు సీతానగరం. ఒక వెయ్యి ఐదు వందల జనాభా, మూడు వందల గడప, వెయ్యి మంది ఓటర్లు. ఊరు చిన్నదే, పేరు గొప్పది. దానికి కారణం ఈ ఊళ్ళో వెలిసిన మావుళ్ళమ్మ తల్లి మహిమ. ఎవరికి పెళ్లి కావాలన్నా ఈ త్రిశూలం చుట్టూ తిరిగి ముడుపులు కడితే చాలు, ఇట్టే మూడు ముళ్ళు పడిపోతాయని గట్టి నమ్మకం. కానీ ఈ గుడి మహిమ ఒక కుటుంబం విషయంలో మాత్రం ప్రభావం చూపట్లేదు. వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఈ ఊళ్ళో వడ్డానం దగ్గర నుంచి ముక్కు పుడక వరకు ఈయనతోనే చేయించుకుంటారు. కారణం, ఈయన పనిని నమ్ముతారు, జనం ఈయన్ని నమ్ముతారు. ఈయనకి కొడుకు కోడలు ఉండేవారు. పాతికేళ్ల క్రితం యాక్సిడెంట్లో చనిపోయారు. ఈయనకి ముగ్గురు మనవళ్ళు. అందులో ఇద్దరు రేషన్ కార్డులో, ఆధార్ కార్డులో ఎంట్రీకి తప్ప ఎందుకు పనిచేయరు. వాళ్లను బడికి పంపితే ఏబీసీల్లో ముందుగా గుర్తుపట్టేది ఏజేక్యూకే.
అనయ్య, ఆ పసుపు ఎంత ఏమంటావురా?
ఒక ఆశేసిరా.
ఆశ సూపర్ ఐడియా కదా. రే ఆడ దొబ్బింది.
నేను ఏమైంది ఆశుడు పసుపు
త్రిబుల్ ఎయిట్ కారం అంతే కదండి.
కరెక్ట్.
ఏమండి వంటలో కూడా మీ ప్యాక్ పెంట ఏంటండి?
రే నువ్వన్నీ మూసుకుని బయటికి వెళ్ళు.
ఏ ఆగండి, మీరు మీ ప్యాకెట్ కోవాలనే. ఎక్కడుంది ఇది? బంగారం కరిగించే గిన్నె కనపట్టలేదండి.
ఇదిగో పప్పు దోసకాయ తాలింపు పెట్టాను.
అయ్యి బాబు, బంగారం కరిగించే గిన్నెలో తాలింపు పెట్టేశారా? ఒక్క పని మంచిగా చేయరు.
అలా పని చూసుకో.
ఈ ఇంట్లో ఇస్త్రీ బట్టలు వేసుకునే అర్హత ఉన్న ఏకైక వ్యక్తి భవానీ ప్రసాద్. అటు గ్రామీణ బ్యాంకులో జాబ్ చేస్తూ, ఇలా తాతకి బంగారం పనిలో సహాయం చేస్తూ, అన్నలకే పెళ్లి కాలేదు నాకెప్పుడు అవుతుందా అని టెన్షన్ పడుతూ, వాళ్ళ కోసం సంబంధాలు చూస్తూ ఇంటి బాధ్యత మొత్తం తలకెత్తుకున్నాడు.
ఒరే అన్నయ్య, క్యారేజ్ రెడీ చేసావా?
ఇదిగో నీ క్యారేజ్.
ఏమండు?
దోసకాయ పప్పు, బెండకాయ ఫ్రై.
బెండకాయలు ముదిరిపోండి, చూసుకుని తినండి.
నువ్వు నోరు మీర రే. తమ్ముడు, ఒక ఐదు వందలు ఉంటే ఎవరా? అలా చూస్తున్నావేంటి? పేకాడటానికి కాదు, మందు కొట్టడానికి. నాకు కాదు, చెట్టుకు మందు కొట్టాలి, లేకపోతే ఎండిపోద్ది.
ఒరే అన్నయ్య, రెండు జోకర్లు పడ్డారా? లైఫ్ లేదు, రానత్త లైఫ్. ఆడమంటా వద్దంటావా?
ఈ ఇల్లు మీ ఆట ఒకేలా తగలడ్డారా? ఇద్దరు జోకర్లు, లైఫ్ లేదు, ఆ రాణి రాదు, మీ ఆట అవ్వదు. ఛీ, లైఫ్ మీద ఏ ఐడియా లేకుండా బతుకుతున్నారు ఎదవలు.
కొత్త లోన్లు తీసుకునే వాళ్ళే కానీ పాత లోన్లు కట్టేవాళ్ళు ఒక్కడు కూడా కనపట్లేదు. హెడ్ ఆఫీస్కి సమాధానం చెప్పలేక నా హెడ్ హీటెక్కిపోయి ఏడుస్తున్నాను.
ఏడుస్తావురా, నీ బతుకంతే, జీవితాంతం నువ్వు ఇలా ఏడుస్తూనే ఉండాలి.
మిమ్మల్ని కాదులేండి, మీరు కానివ్వండి.
సరే.
ఇదిగో మీ ఆయన తర్వాత తిరుగుతూ కానీ ముందు కస్టమర్ల సంగతి చూడవమ్మా.
చెప్పండి సార్, మీకు ఏ విధంగా సహాయపడగలను?
నా అకౌంట్లో డబ్బులు కావాలండి.
దొబ్బుదూగనరా, నీ అమ్మ ముగుడు సొమ్ముందని ఇక్కడ ఎంత నగదాశిస్తున్నారు?
ఓ ఐదు వేలు ఇవ్వండి.
పెళ్ళాం కష్టపడి పనిచేస్తుంటే వేలకు వేలు తీసుకెళ్లి ఆ పేకాట్లో తగిలేస్తారు.
పేకాట నేనా?
మిమ్మల్ని కదలండి, ఫోన్లో ఆయన్ని.
ఒరే మనోడా, టీ తాగి వెళ్ళొచ్చు కదా.
ఉండవే, ఈ రోజు అసలే లేటు, ఒక గంట పైకి వస్తాను.
ఏంటో ఎప్పుడు ఆడావిడ వీడికి.
గుడ్ మార్నింగ్ గజాల కృష్ణ గారు.
Good morning. గంట లేట్ ఇక్కడ.
అయిపోతుంది సార్, కంగారు పడకండి.
రేయ్, కస్టమర్లు వెయిటింగ్ రా.
నువ్వు కూడా ఏంట్రా?
మీరు వెళ్ళండి.
వచ్చానుగా, అయిపోతుంది. రండి స్వామి, ఏం కావాలి?
ప్రసాద్, ఈ చెవురింగ్ పెట్టుకుని ఎంత వస్తుందో అంత ఇవ్వు.
అవును, ఒకటే చివరింగ్ ఉంది, ఇంకోటి ఏది?
మా ఆవిడకి ఒకటే చెవి పని చేస్తుంది, రెండు చెవి లేదు. పని చూడు.
అవును రే, ఇది దోసకాయల వీధిలో వంకాయ నాగలక్ష్మిదిలా ఉంది.
కాదు మా ఆవిడది.
చెప్పిడిపోద్దు రే, పోయిన వారం నేనే ఎత్తకేసి ఇచ్చాను. అవును, ఇది దొరికిందా కొట్టేసావా?
లేదు, మా ఆవిడదే.
ఒరే తులసి, ఒకసారి ఫోన్ ఇవ్వరా, పోలీసులు ఫోన్ చేద్దాం.
మీకెందుకు శ్రమ, నేను తీసుకొస్తానులేండి.
రే ఆగరా, రే ఆగు.
నేను తీసుకొస్తాను.
యాదవ్వా.
మేనేజర్ గారు, సువర్ణ వస్తుందండి.
తెలుస్తుందిలేరా, అది వస్తుంటే నా గుండె చప్పుడు దరివేస్తున్నట్టుంటుంది.
ఏంటండి గజాల గారు, ఈ మధ్య ఫిజియోథెరపీకి రావడమే మానేశారు?
ఆ, నొప్పులు ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యాయి, రేపు వస్తాలే.
రేయ్, మళ్ళీ మొదలైందిరా బాబు.
నువ్వేంటి ఇలా వచ్చావు?
మీకు చెప్పాను కదా ఫంక్షన్ కి వెళ్ళాలని.
ఆ, గుర్తొచ్చింది గుర్తొచ్చింది, దా తాళం తీసుకురా, డోర్ తీద్దు గాని.
సార్, ఇది లలిత జ్యువెలరీ షాప్ అనుకున్నారా, లాకర్ రూమ్ అనుకున్నారా? ప్రతి ఫంక్షన్ ఆవిడ వేసుకెళ్ళటం, మీరు ఇచ్చి పంపటం. రేపు ఎవరిని ఇన్స్పెక్షన్కి వస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
అదేమన్నా నగలు తీసుకుని పారిపోతుందా? పక్క ఊరు పెళ్లికే కదా వెళ్తుంది. ఓ మిస్ కలిస్తే అరగంటలో బ్యాంకులో ఉంటుంది.
మిస్డ్ కాల్ తర్వాత మిస్ అయితేనే ప్రాబ్లం.
నేను చూసుకుంటాం కదా.
వావ్, ఇది చాలా బాగుంది. వేసుకుని ఫంక్షన్కి వెళ్ళొస్తానే.
నీ కోసం ఎదురు చూస్తూ ఉంటానే.
బాయ్.
ఏంట్రా బాబు ఎక్కడ చోట్లేదు, ఎక్కడేంటో దుకాణం?
ఊర్లో ఎక్కడ ఆడినా పోలీసులు పట్టేస్తున్నారు.
ఆ?
ఎక్కడైతే సేఫ్టీగా ఉంటుందని ఇక్కడ పెట్టా.
కరెక్ట్ చెప్పారా పెద్దోడా, ఇక్కడ పోయిన వాళ్ళతో డిస్టర్బెన్స్ ఉండదు, ఉన్న వాళ్ళతో కాంటాక్ట్ ఉండదు.
పదమూడు మొక్కలున్నాయి కలుపు.
రే మా ఆవిడ ఫోను. హలో బంగారం,
ఎక్కడ చచ్చావు?
గుడ్లో.
గుళ్ళోనా? అయితే ఒకసారి గంట కొట్టు.
ఏంటి గంట కొట్టాలా? ఆ, కొట్టాను కొట్టాను,
వినిపించిందిలే.
పిచ్చి నవ్విస్తుంది.
భలే ఇచ్చాడు, సూపర్ రా.
పోలీసులు
పారిపోవడానికి దారి కూడా లేదు. అవునరా.
రేయ్ ఏమైందిరా?
సార్ మా అన్నయ్య సార్, ఈ బొక్క సిరిపోయి మందరిని అద్దాన్ని కొలేసి పైకి వెళ్ళిపోయాడు.
మరి బంధువులు ఎవరు లేరేంట్రా?
అంటే సార్, వీడు కాకలే ఉన్నాడు, పిండం పెడితే కాకలే రావు, అలా పచ్చేసారు వస్తారు సార్.
ఈ శవ పంచాయతీ మనకెందుకు, పదండి.
Okay sir.
ఓం నమ శివాయ. ఇరవై ఆరు ఏడు పంతొమ్మిది అంటే ఈరోజేగా. పి రాజేష్ నూట పద్దెనిమిది, కన్నబాబు ఎనభై ఏడు, సీనుగాడు నూట ఎనభై ఏడు. వీడికి డ్రాప్ ఛాన్స్ కూడా లేదు, అందుకే మిడిల్ డ్రాప్ అయ్యి లోపల దూరినట్టున్నా నా కొడుకు.
ఏంటి SI గారు మళ్ళీ వచ్చారు?
ఏం లేదురా, గవర్నమెంట్ వాళ్ళు శవశ్రీ అని ఒక కొత్త పథకం మొదలెట్టారు.
ఆరోగ్యశ్రీ విన్నాగానీ ఈ శవశ్రీ ఏంటి సార్?
దిక్కుమాలిన శవాల్ని ఫ్రీగా దాన సంస్కారాలు చేసే పథకమేరా ఈ పథకం. రేయ్ పెట్రోల్ పోసేయండి రా.
మాట వినండి సార్, పాపం సార్, ఆల్రెడీ చచ్చిపోయాడు కదా సార్. సార్ సార్ వద్దు సార్, వద్దు సార్, వద్దు వద్దు సార్, సార్ సార్ పాపం సార్, అయ్యో, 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 అయ్యో.
రేయ్ మోకం మీద పోయిరా.
సార్ సార్ వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్. అరే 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 సీన్ గోయ్, వద్దు సార్, వద్దు సార్.
ఓ నాయను
అరే సీన్ గోయ్, అగ్గిపుల్ల వెలిగించారా రే?
కాల్ చేస్తాడే.
లెగరా బాబాయ్, చచ్చిపోతా లెగరా.
అంటే ఏంట్రా అగ్గిపుల్ల ఆరిపెత్తే ఏం చేయలేను అనుకుంటున్నారా? రేయ్ స్టిక్కులు తీయండిరా. అబ్బా నోట్లో గుడ్డ బాగానే మెయింటైన్ చేస్తున్నాడు రా, బిడ్డ దెబ్బకి రెడీ అయిపోయాడు.
లుంగీలు పైకి ఎత్తండి రా.
అది
పారిపోతున్నారు, పట్టుకుంటారా? అటు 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 అటు.